కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న పెండేకల్లు నెట్టేకల్ సాంబగల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామ్ పుల్లా యాదవ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ యాదవ్ విస్తృత పర్యటనలు చేపట్టారు. ఎంపీ అభ్యర్థి రాంపుల్లా యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రమేష్ యాదవ్ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తారని అన్నారు. బీసీ కులానికి చెందిన అభ్యర్థిని ప్రజలు ఆశీర్వదించాలని గ్రామస్తులను ఎంపీ అభ్యర్థి రామపుల్లయ్య యాదవ్ కోరారు.
వాళ్ళ ఓటు అవసరం లేదా? మరి ఇటువంటి వాళ్ళకి మనం రాజ్యం ఇస్తే రేపు రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తారని మీరు గుర్తు ఒకసారి గ్రహించండి ప్రజలారా. ఒక్కసారి బాగా ఆలోచించండి. ఎవరు మనకు ఖచ్చితంగా కొత్త నీరు కావాలని కోరుకుంటారు ఆధునిక ప్రజలు. ఆ కొత్త నీరుని ఆస్వాదిద్దాము. ఆ కొత్త నీరులోనే ఒక పీసీ నీరు వస్తున్నది, అది మీరు స్వీకరించి రేపు జరగబోయే ఎలక్షన్లోన ఏమైనా సమస్యలు ఉంటే నేను ఇక్కడే ఉంటాను ఆదరణలోన.